హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha diaries. ఈరోజు వచ్చేసి నేను ఉదయాన్నే నేను మా పొలానికి వెళ్తున్నానండి. ఎందుకంటే ఈరోజు మావి కుప్పలు నూరుస్తున్నారనమాట. సో మా నాన్నగారు అయితే morning వెళ్ళిపోయారు, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వెళ్ళిపోయారు అనమాట. సో మా నాన్నగారికి ఇంకా నేను టిఫిన్ తీసుకెళ్తున్నాను. చూడండి, పొద్దున్నే ఇంకా మంచు కూడా పోలేదనమాట, ఎనిమిదిన్నర తొమ్మిదింటికి కూడా. ఇప్పుడు ఇప్పుడే సూర్యదేవుడు బయటకు వస్తున్నారు. చూడండి, ఆ తాడి చె ఆ పచ్చని తాడి చెట్లు అండ్ అలాగే ఆ పచ్చని మినప పంట ఎంత అందంగా ఉంది కదా చూస్తుంటే. మినప తోటల్లే ఉంది అసలు, చాలా బాగుందన్నమాట. చూడండి తాడి చెట్లు అయితే. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా కొన్ పూత వస్తుంది. కుప్ప వేసినాక ఇంజిన్ సహాయంతో మా నాన్నగారు అయితే ట్యూబులు వేసి మొత్తం పొలాలన్నీ తడుపుతారనమాట. చూడండి, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ట్రాక్టర్తో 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 ఇది దున్నుతున్నారనమాట. ట్రాక్టర్తో నూరుస్తున్నారు చూడండి. అలా చేస్తే కుప్పున్న ప్లేస్ కాకుండా చుట్టూరు పరదాలు వేసుకుంటారు నీట్గా, మంచివి. అవి వేసుకుంటే ఇంకా కిందకి వెళ్ళకుండా అలా చేస్తే ఏం చేయదు, అలా తొక్కుతూ ఉంటే వరి గింజ అనేది ఇంకా రాలిపోద్ది కదా. చూడండి ఎలా తొక్కుతున్నారో. చాలామంది వరకు ఇలాగే నూరుస్తారు. కొంతమంది అయితే డైరెక్ట్గా మిషన్స్ పెట్టుకుంటారు అనమాట. ఆ మిషన్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి గడ్డి మిగలదు. సో ఇదే ఇలా చేస్తే మనకి గడ్డి వచ్చిద్ది. ప్లస్ ఇలా ఇలా చేసుకుంటే అంటే బాగానే అంటే ఏమీ పోకుండా ఉంటాయి వరి అనేది. చూ చూడండి, తొక్కినాక వీళ్ళు ఏం చేస్తారంటే ఆ గడ్డిని ఇలా దుబ్ దులుపుతూ ఉంటారు. ఏంటంటే ఆ గింజ అనేది, ఆ వరి గింజ అనేది రాలుతూ ఉండిద్ది అనమాట. చూడండి ఎలా దులుపుతున్నారు. ఇంకా మళ్ళీ రెండో రౌండ్కి ఇంకా అలా మళ్ళీ చుట్టూరు ఒక కుప్పలాగా వేస్తారనమాట. గడ్డి మొత్తం దులిపేసి మళ్ళీ వేస్తున్నారు. ఇంకా మళ్ళీ ట్రాక్టర్ ఏం చేస్తుందంటే రెండోసారి మళ్ళీ రెండో రెండోసారి తొక్కిద్ది అనమాట.
ఇంక ఇలా తొక్కినాక ఇలా ఉండిద్ది కదా, ఆ వడ్డీని చేయాలంటే పోత మిషన్ వస్తుంది. ఆ పోత మిషన్లో వేసుకుంటారు. ఆ పోత మిషన్ వేస్తే ఏమంటే అప్పుడు వరి వచ్చేస్తుంది. ఏమన్నా అదంటే ఉండిద్ది కదా గడ్డి ఏమన్నా మొత్తం పోయిద్ది అనమాట. ఓన్లీ వరి గింజ అనేది బయటకు వచ్చిద్ది అనమాట నీట్గా. మా నాన్నగారు కౌలు చేస్తారనమాట పదిహేను ఎకరాలు. ఏంటంటే మనకి ఇప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా మనం కౌలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అడు వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఇచ్చేయాలి టయానికి. సో ఇంకా వాళ్ళ కోసమే ఇంకా అలా చేపిస్తున్నారు మా నాన్నగారు. చూడండి ఎలా దులుపుతున్నారు. మా నాన్నగారు అయితే మా నాన్నగారు చిన్నప్పుడు మూడో సంవత్సరం ఉన్నప్పుడే మా నా మా తాతయ్య గారు చనిపోయారనమాట. ఇంకా మా అప్పటి నుంచి మా నాన్నమ్మ గారే ఇంకా మా నా మా నాన్న మా నాన్నకి ఇద్దరు అక్కలు అనమాట. వాళ్ళ ముగ్గురిని కష్టపడి పెంచింది మా నాన్నమ్మ. అండ్ ఎంతో బాధలు పడ్డారు కూడా అప్పుడు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే చాలా ఫేస్ చేశారు మా నాన్న అయితే. మా నాన్నగారు చిన్నప్పుడే పనికి వెళ్ళిపోయేవాళ్ళంట. ఇంకా వాళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్క టైంలో వాళ్ళకి వండుకుంటానికి కూడా బియ్యం ఉండేవి కాదంట. ఇంకా వాళ్ళు వాటర్తో ఇంకా వాటర్ తాగుతూ ఉండే వాటర్ తాగి కడుపు నింపుకునే వాళ్ళంట. మా నాన్నగారు చెప్తూ ఉంటారు, ఇవి వాళ్ళు చిన్నప్పుడు ఇలా జరిగింది, ఇంత ఎంత కష్టపడ్డాం మేము, మా అమ్మ నా కోసం ఇంత కష్టపడి చెప్తూ ఉంటారు. సో మా నాన్న కూడా సేమ్ అట్లాగే మా కోసం ఎంతో కష్టపడుతున్నారు. మా ఇప్పటి నుంచే కాదు, ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కువ నుంచి మా నాన్న కష్ట మా నాన్నగారు కష్టపడుతూనే ఉన్నారు. చూడండి చూపిస్తున్నా కదా, అది ఆ ఒడ్డు. అదేమో మొత్తం గడ్డిగా కొంచెం అవన్నీ పోవాలంటే పోత మిషన్లో వేస్తే ఇంకా ఒడ్డు అనేది వచ్చేసిద్ది. మళ్ళీ రెండు రెండోసారి రౌండ్ వేస్తున్నారు అనమాట. చూస్తున్నారా, ఆ గడ్డి దులిపిందని మొత్తం గడ్డిని ఏం చేస్తారంటే కట్ట కట్టేసి పక్కన ఒక మామూలుగా ఒక గడ్డి ఏదో చూపిస్తాం కదా, అలా వేస్తారనమాట. చూడండి అలా వేస్తారు గడ్డి మోపులాగా. చూడండి మినప పంట ఇప్పుడే చిన్న చిన్న పూత వస్తుందన్నమాట. చూడండి చూపిస్తున్నాను కదా.
ఎంత అందంగా ఉందో. ఒక రైతుకి లాభం ఇచ్చేది ఇవి మినప పంటే. కౌలు చేసే వాళ్ళకి మ్యాక్సిమం వడ్లో ఏమి రా లాభం రాదు, వచ్చేది మినప పంటలోనే అనమాట. అంటే అది కూడా ఎక్కువ ఎక్కువ బస్తాకి ఇంత అమౌంట్ ఎక్కువ ఉంటే, రేటు ఉంటేనే వస్తుంది, లేదు అంటే అంత ఏముండదు. చూడండి మినప మొక్క చూడండి, చిన్న చిన్నవి వచ్చినాయి, అక్కడక్కడ చిన్న చిన్నవి వచ్చినాయి అనమాట. ఇదైతే ఫస్ట్ పూత అనమాట. ఇంకా రెండోసారి పై రెండోసారి ఏమో పై పూత వచ్చేసిద్ది అనమాట. ఇది కింద పూత. మా నాన్నగారు అయితే పదో తరగతి వరకు చదివారనమాట. పదో తరగతి వరకు చదివితే ట్యూషన్ అయితే అవసరం కదా పదో తరగతి. సో మా నాన్నగారికి సెవెన్ ఎయిత్ నైన్త్ టెన్త్ ట్యూషన్కి వెళ్ళారంట. అయితే అది కూడా మా ఊర్లో ఉండదు, సో నిమ్మకూరు అనమాట పక్కనే. సో మా నాన్నగారు అయితే ట్యూషన్ కోసం నిమ్మకూరు వెళ్ళేవాళ్ళు. మా నాన్నగారికి ఫీజు ట్యూషన్కి డబ్బులు కట్టాల్సిందే కదా, బట్ మా నాన్నగారికి డబ్బులు ఉండేవి కదనమాట. మా నాన్న మూడు సంవత్సరాలు అక్కడే ట్యూషన్ కోసం వెళ్ళి అక్కడే ఇవి ఉంటాయి కదా పనులు చేసేవాళ్ళు అనమాట. అంట్లు తోమడం కానీ అక్కడ ఏమన్నా ఉంటే పనులు చేసేవాళ్ళంట మా నాన్న చిన్నప్పుడు. ఇంకా మా నాన్నగారు టెన్త్ చదివి అయిపోయినాక ఇంకా కారు డ్రైవింగ్కి వెళ్ళారు విజయవాడ అయితే. సో దాని తర్వాత ఇంకా వాళ్ళ ఇంట్లో మా వాళ్ళ అక్కలకి ఏదో ఆరోగ్యం బాగోట్లేదంటే ఇంక మా ఊరికి వచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి వ్యవసాయం అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా ఆ భూతల్లిని నమ్ముకొని బ్రతుకుతున్నారు. అండ్ అలాగే ఎంతో కష్టపడతారు. ఒక రైతు ఒక సంవత్సరం నష్టం వచ్చినా సరే వదులుకోరు, ఇంకో సంవత్సరం లాభం వచ్చిద్ది అన్న ఎంతో ఆలోచనతో చాలా గుండె ధైర్యాన్ని చేసుకొని చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం అలాగే మొదలు పెడతారనమాట ప్రతి రైతు. అండ్ అలాగే మా నాన్నగారు కూడా ఒక సంవత్సరం అయితే మాకు చాలా రెండు సంవత్సరాలు వెంటనే నష్టం అనేది వచ్చిందనమాట. బట్ మేమైతే వదులుకోలేదు. ఆ నెక్స్ట్ సంవత్సరం కూడా మేము అలాగే స్టార్ట్ చేసాము. దేవుడు అనేది ఫలితం అయితే ఇచ్చారు. చూపిస్తాను కదా, ఇలా ఇలా వరి మొత్తం వరి ఇప్పుడు నూర్చాలంటే దారి ఉండాలి కదా. సో ఇలా బాటలాగా ఒక బాట వేస్తారన్నమాట పైనుంచి. ఇంక ఈ బాటలోనే వస్తారు, ట్రాక్టర్ అలాగే రావాలి. అంటే మా నాన్నగారికి హెల్త్ కూడా బాగోదనమాట. సో మేమైతే ఎప్పుడో చెప్ ఎప్పుడూ చెప్తూ ఉంటాము, నాన్న హెల్త్ బాగోదు కదా మానేస్తే ఎందుకు వ్యవసాయం అంటే మా నాన్న ఒకటే అంటారు. ఇప్పుడు దాకా భూమిని నమ్ముకుని మనం ఒక మనం కుటుంబం మొత్తం కడుపు నిండా తింటున్నామంటే అది మన భూతల్లి వల్లే. సో నా నేను నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను మీకోసం కష్టపడుతూనే ఉంటాను.
మన మనం పండించే పంట ఇంట్లోకే కాకుండా మనం ప్రజలకు కూడా వెళ్ళిద్ది కదా, సో వాళ్ళ కోసం కూడా నేను కష్టపడుతూనే ఉంటాను అని చెప్తూ ఉంటారు. మా నాన్న అయితే ఒక రైతు, ఒక పంటని ఎంతో ఇష్టంగా పండిస్తారనమాట ఒక రైతు. ఎలా చూసుకుంటారైతే మా నాన్నగారు ఒక చిన్న పిల్లలాగా చూసుకుంటారు పొలాన్ని. చూడండి, మినప తోటలాగా అసలు తోటే అనమాట. ఇంకా రెండోసారికి అయితే ఇంకా పైపోత అయితే వచ్చేసింది. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి అనమాట పూత. కొంతమంది అయితే నూర్చరు కుప్పలు, ఎందుకంటే అవి మొక్కలు పోతాయి కదా, సో ఇంక అందుకని కొంతమంది నూర్చరు. కొంతమంది ఖచ్చితంగా కావాలి అంటే ఇంక వాళ్ళు నూర్చేసుకుంటారనమాట. మేమైతే ముగ్గురు ఆడపిల్లలు అనమాట. ఇంకా మమ్మల్ని బాగా చదివించారు. ఎలా అంటే అంటే మీరు ఏం చదువుకుంటారో అది చదువుకోండి అని ఒక్కొక్కరిని ఒక్కొక్కలా పొజిషన్లో పెట్టారు మా నాన్నగారు అయితే. ముగ్గురిని మా నాన్నగారే ఇంకా ఒక అన్నలాగా ఒక తమ్ముడిలాగా చూసుకుంటారు, ఏ కష్టం లేకుండా. ఇంకా మేమన్నా మా నాన్నగారు అయితే ఇప్పుడు ఇప్పటికీ ఇంకా కష్టపడుతూనే ఉన్నారు మా కోసం. చూడండి, ఇది మార్చి కల్లా ఇంక ఇంకా మొత్తం మినప పంట అనేది ఫుల్గా వచ్చేసిద్ది ఇంకా కాయ. అలాగే ఒక తండ్రి గురించి చెప్పాలి అంటే ఒక జన్మ సరిపోదు ఖచ్చితంగా. అలాగే ఈ మనం మన గురించి ఎంతో, మా గురించి అయితే మా నాన్న అయితే చాలా కష్టపడతారు. చెప్తున్నాను కదా, ఈ ప్రతి ప్రతి రైతు మిడిల్ ప్రతి మధ్యతరగతి కుటుంబానికి తెలుసు. అండ్ అలాగే ప్రతి రైతుకి తెలుసు, ప్రతి రైతు బిడ్డకి తెలుసు ఎంతో ఈ వ్యవసాయం గురించి. అండ్ అలాగే ఎంత కష్టపడి పండిస్తారో పంటని, చాలా ఆనందంగా పండిస్తారు పంటనైతే, నష్టం వచ్చినా లాభం వచ్చినా. అండ్ అలాగే ఈ కథ మా నాన్నగారి గురించే కాదు, వ్యవసాయం చేసే ప్రతి రైతు బిడ్డ కష్టాలు ఇవే. అండ్ అలాగే చూడండి ఎంత అందంగా ఉందో తాడి చెట్లు అండ్ అలాగే మినప తోట పంట. చూడండి ఇప్పుడు పక్కన చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మా మా polam పక్కన చెరువు అనమాట. Please subscribe and like and comment. Thank you so much. Bye bye.